హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Allihussain advocate. Advocate Allihussain channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు అలహాబాద్ high court single bench and division bench రెండు రకాలైన తీర్పులను ఇవ్వడం జరిగింది. ఆ రెండు రకాలైన తీర్పులలో ఫస్ట్ సింగిల్ బెంచ్ ఎలాంటి తీర్పు అయితే ఇచ్చిందో ఆ తీర్పుని ఈరోజు మనం తెలుసుకుందాం. అలహాబాద్ హైకోర్టు ఉత్తరప్రదేశ్లో ఉంది. ఈ ఉత్తరప్రదేశ్లో మోరాబాద్ అనే ఒక జిల్లాలో మోరాబాద్ అనే ఒక జిల్లాలో షాజహాన్ అనే ఒక వ్యక్తి తన పేరుని మార్చుకున్నాడు. ఆ మార్చుకున్న పేరు ఏంటి అంటే మహమ్మద్ సమీర్. రెండు వేల ఇరవై సంవత్సరంలో అతని పేరుని మహమ్మద్ సమీర్గా మార్చుకొని ఇదే పేరుని ఆ వ్యక్తి తన ఆధార్ కార్డులో చేంజ్ చేసుకున్నాడు, తన పాన్ కార్డులో కూడా చేంజ్ చేసుకున్నాడు. అయితే అతను రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదహైదు, అతని టెన్త్ క్లాస్ రెండు వేల పదమూడులో కంప్లీట్ అయ్యింది. అతని ఇంటర్మీడియట్ రెండు వేల పదహైదులో కంప్లీట్ అయ్యింది. టెన్త్ క్లాస్ అండ్ ఇంటర్లో తన యొక్క పేరుని మహమ్మద్ సమీర్ రావుగా మార్చాలి అని అతను ఇంటర్మీడియట్ బోర్డుకి ఒక అప్లికేషన్ని పెట్టుకున్నాడు. అయితే ఇంటర్మీడియట్ బోర్డు తన యొక్క ఇంటర్మీడియట్ సర్టిఫికెట్లో తన పేరును మార్చడానికి వీలు అవ్వదు అని చెప్పి తిరస్కరించడం జరిగింది. ఇంటర్మీడియట్ యాక్టులో ఉన్న సెక్షన్ నైన్టీన్ ట్వంటీ వన్లోని రెగ్యులేషన్ సెవెన్ ప్రకారం, ఇంటర్మీడియట్ యాక్ట్ నైన్టీన్ ట్వంటీ వన్లోని రెగ్యులేషన్ సెవెన్ ప్రకారం పేరును మార్చడం కుదరదు అని చెప్పి తిరస్కరిస్తే, ఈ మహమ్మద్ సమీర్ రావు అనే వ్యక్తి అలహాబాద్ హైకోర్టుని ఆశ్రయించి అలహాబాద్ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ని దాఖలు చేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్ నెంబర్ని మనం చూసినట్లయితే మహమ్మద్ సమీర్ రావు అలహాబాద్ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశాడు. ఆ రిట్ పిటిషన్ నెంబర్ ముప్పై ఆరు డెబ్బై ఒకటి బార్ టూ థౌజండ్ ట్వంటీ టూగా నమోదు చేయబడి ఉంది. అయితే టూ థౌజండ్ ట్వంటీ టూలో దాఖలు చేసిన ఈ కేసు మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడులో సింగిల్ బెంచ్ తీర్పుని ఇస్తూ ఆ తీర్పులో తెలియజేసిన అంశం ఏంటి అంటే, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది మరియు ఇరవై ఒకటి ప్రకారం పేరును మార్చుకునే హక్కు ప్రాథమిక హక్కు, ఆ వ్యక్తి పేరుని మార్చుకోవచ్చు అని తీర్పునివ్వడం జరిగింది. సో సింగిల్ బెంచ్ పేరుని మార్చుకోవచ్చు అని తీర్పుని ఇచ్చింది. మరి సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు డివిజన్ బెంచ్ కొట్టివేసింది. అలహాబాద్ హైకోర్టులో ఉన్న డివిజన్ బెంచే ఈ సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుని కొట్టివేస్తూ మరొక తీర్పుని ఇవ్వడం జరిగింది. ఆ మరి ఒక తీర్పు ఏంటో నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. ఈ ఇందులో ఉన్న సమాచారము మీరు తెలియాలి మరొకరికి అనుకుంటే మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా నా యొక్క వీడియోని షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.